ఏంటి పరిస్థితి? రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు బీజేపీకి వచ్చినప్పుడు ఏ రాష్ట్రాల పాత్ర ఎంత ఉంది? ఏ రాష్ట్రాలు బీజేపీని నిలబెట్టినాయి ఆ సందర్భంగా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి ఆ పన్నెండు రాష్ట్రాలే కారణం.
పన్నెండు రాష్ట్రాలు, ఆ పన్నెండు ఏ పన్నెండు చెప్పండి కొంచెం.
ఆ పన్నెండు రాష్ట్రాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవటానికి కూడా ఆ పన్నెండు రాష్ట్రాలే కారణం అయిపోతున్నాయి. సో
అసలు ఏ పన్నెండు రాష్ట్రాలు గతంలో గెలిచినాయి, ఓటమి ఏందనే అంశాలు మాట్లాడదాం. కానీ ఫస్ట్ ఎన్ని సీట్లు ఏ ఏ రాష్ట్రంలో చెప్పండి కొంచెం.
ఇప్పుడు ఉదాహరణకి గుజరాత్లో ఇరవై ఆరు సీట్లు ఉంటే ఇరవై ఆరు సీట్లు బీజేపీనే గెలిచింది.
Clean sweep,
తర్వాత హర్యానా పది సీట్లుంటే పది సీట్లు గెలిచింది.
clean sweep,
తర్వాత రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లుంటే ఇరవై ఐదు సీట్లు గెలిచింది.
clean sweep,
తర్వాత ఢిల్లీలో ఏడు సీట్లుంటే ఏడు సీట్లు గెలిచింది.
అది క్లీన్ స్వీప్
తర్వాత బీహార్లో నలభై ఉంటే బీజేపీ పదిహేడు గెలిచింది, nda ముప్పై తొమ్మిది గెలిచింది మొత్తం కలిసి.
మొత్తం కలిసి. ఓకే.
తర్వాత ఆ ప్రధానమైన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ ఎనభైకి అరవై రెండు. తర్వాత మహారాష్ట్ర నలభై ఎనిమిదికి నలభై ఒకటి. తర్వాత కర్ణాటక ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు. తర్వాత మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది. ఛత్తీస్గఢ్ పదకొండు సీట్లకి తొమ్మిది. అస్సాం పద్నాలుగు సీట్లకి తొమ్మిది. తర్వాత జార్ఖండ్ పద్నాలుగు సీట్లకి పన్నెండు. సో మొత్తంగా ఆ పన్నెండు రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై రెండు సీట్లుంటే బీజేపీ సొంతంగా రెండు వందల యాభై నాలుగు గెలిచింది, nda రెండు వందల తొంభై నాలుగు గెలిచింది. సో బీజేపీ గెలిచిన మూడు వందల మూడు సీట్లలో మిగతా యాభై సీట్లన్నీ మిగతా రాష్ట్రాలు అన్నింటిలో కలిపితే గెలిచింది. ఈ పన్నెండు రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ సంబంధించి రెండు వందల యాభై నాలుగు సీట్లు గెలవగలిగింది.
ఓహో, ఓకే ఓకే.
సో ఈ పన్నెండు రాష్ట్రాలే ఏదైతే పంతొమ్మిదిలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి ఉపయోగపడ్డ రాష్ట్రాలు ఇప్పుడు బీజేపీని రెండు వేల ఇరవై నాలుగు ముంచటానికి ఉపయోగపడే రాష్ట్రాలు కూడా ఇవే.
ఎందుకు అట్లా అంటే బలంగా రెండు వేల పంతొమ్మిదిలో అంత బలంగా బీజేపీ మొత్తం ఒక మూడు వందల మూడు సీట్లు రావడంలో అగ్రభాగాన్ని, అగ్రస్థానాన్ని ఆ పోషించిన, ఆ పాత్రను పోషించిన రాష్ట్రాలు ఇప్పుడు ఎందుకు బీజేపీని ముంచుతాయి? ఎట్లా అలాంటి అనాలిసిస్ చెప్తారు మీరు?
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి ఉంది.
ఏంటి చెప్పండి.
వాస్తవంగా గుజరాత్ కా నుంచి మనం మొదలు పెడితే సొంత రాష్ట్రం modi, గుజరాత్ రాష్ట్రంలో ఇరవై ఆరు సీట్లకు ఇరవై ఆరు సీట్లు గెలిచిన పరిస్థితుల నుంచి ఇవాళ ఆ రాష్ట్రంలో కనీసం ఒక పది సీట్లు కోల్పోయే పరిస్థితిలో బీజేపీ ఉంది.
చెప్పండి గుజరాత్ పరిస్థితి ఏంటి? ఉమ్, ఉమ్,
దానికి అక్కడ కారణం ఒకటి స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహించకపోవడం, బీజేపీలో అమిత్ షా, modi తప్ప లోకల్ బీజేపీ లీడర్షిప్ లేకపోవడం.
ఉమ్, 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 ఉమ్,
రెండు, అక్కడ ప్రధానంగా రూపాల వ్యాఖ్యలు అవుతున్నాయి క్షత్రియ సామాజిక వర్గాన్ని
ఉమ్,
బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి పోల్చి అన్న మాటలు కూడా వాళ్ళు రాజ్పుత్రులు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున బీజేపీకి యాంటీగా గుజరాత్ లో, రాజస్థాన్ లో, యూపీలో ఈ బీజేపీ హోల్డ్ ఉన్న రాష్ట్రాలన్నింటిలో బీజేపీ వ్యతిరేకంగా క్యాండిడేట్లను కూడా తిరగలేని పరిస్థితి గుజరాత్ లో ఉంది.
గుజరాత్ లో బీజేపీ క్యాండిడేట్ తిరగనిస్తలేరా?
ఎస్, అసలు క్యాండిడేట్ మార్చమన్నారు, ఈ రూపాలని క్యాండిడేట్ మార్చాలన్నారు, ఇంకొక ఇద్దరు బీజేపీ ఎంపీలను మార్చమని చెప్పారు. ఆ రకంగా సొంత రాష్ట్రంలో కాంగ్రెస్ గతంలో అలా అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చి ఎక్కువ సీట్లు గెలవడానికి ప్రయత్నం చేసిన తర్వాత మళ్ళీ బీజేపీ గెయిన్ అయ్యి పార్లమెంట్ సీట్లను గెలిచిన అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు గుజరాత్ లో లేదు. సో అప్పుడు నరేంద్ర modi ని దేశానికి ప్రధానిగా చేయాలి మా రాష్ట్రం నుంచి అని ఏదైతే అభిప్రాయం గుజరాత్ లో ఉందో ఇప్పుడు అక్కడ లేదు. ఎందుకంటే గుజరాత్ లో నరేంద్ర modi గుజరాత్ కి ఏం చేయలే, నరేంద్ర modi చేసింది ఆదానికి చేశాడు.
ఎందుకు మొత్తం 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 తీసుకుపోయి గుజరాత్కే పెడతాండు, మొత్తం గుజరాత్ వాళ్ళకే ఇస్తుండని ఆయన మీద ఒకవైపు ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే, అనలిస్టులు ఆరోపిస్తుంటే గుజరాత్కి modi ఏం చేయలేదు అన్నాడు, ఎట్లా కరెక్ట్?
ఎస్, అవును నిజమే. అది గుజరాత్ మోడల్ గా modi పబ్లిక్ కి చెప్పాడు, గుజరాత్ ని డెవలప్ చేస్తున్నా అని చెప్పాడు. మొత్తం నిధుల్లో ఎక్కువ శాతం గుజరాత్ పట్టపోయిన మాట వాస్తవం. కానీ గుజరాత్ లో ప్రజలకు modi డబ్బులు ఖర్చు పెట్టలే.
మరి ఎవరికి కడతారు?
modi అనుచరులు, ప్రధానమైన కార్పొరేట్ శక్తులు, ఆదాని లాంటి వ్యక్తులు, చిన్న సన్న కారుగా కాకుండా కార్పొరేట్ స్థాయిలో ఒకప్పుడు modi అధికారం లేనప్పుడు ఏదైతే గుజరాత్ లో కార్పొరేట్ శక్తులు చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళని వాళ్ళ modi బిగ్ కాంట్రాక్టర్లుగా తయారు చేసిండు. అంటే modi ధనికులకు దోచిపెట్టిండు తప్ప అక్కడ గుజరాత్ పేదలకు modi ఎట్లాంటి అభివృద్ధి చేయలే. కాబట్టి గుజరాత్ లో ఇప్పుడున్న ఇరవై ఆరు సీట్లకు సంబంధించిన దాంట్లో ఒక పది సీట్లు అక్కడ కట్టే అవకాశం ఉందనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఆ తర్వాత మేజర్ రాష్ట్రాలు అంటే నరేంద్ర modi ని ఎక్కువ ప్రధానిగా చూడాల్సిన గుజరాత్ రాష్ట్రమే ఇవాళ దానికి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఉంది. అప్పుడు మొదటిగా నిలిచిన రాష్ట్రమే ఇవాళ తన్ని కిందికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం.
మధ్యప్రదేశ్ పరిస్థితి అండి
మధ్యప్రదేశ్ చూసుకుంటే మనకి ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది సీట్లు గెలిచింది మధ్యప్రదేశ్.
అప్పుడు.
ఎస్, కానీ దాని తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అక్కడ విజయం సాధించింది. ఆ కాంగ్రెస్ సాధించిన విజయాన్ని ఉపయోగించుకొని మళ్ళీ అక్కడి నుంచి అక్కడున్న పార్టీని చీల్చి బీజేపీలో చేరికలు ప్రోత్సహించిన తర్వాత మధ్యప్రదేశ్లో కూడా అభివృద్ధి నినాదం అనేది పనిచేయలేదు. వాస్తవంగా మధ్యప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు ముందుకు వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ లేదు, అప్పుడు బీజేపీ అధికారంలోకి రావడానికి టఫ్ గా బీజేపీ పోటీ ఇచ్చిన పరిస్థితి నుంచి ఇవాళ కాంగ్రెస్ లో ఈ వలసవాదాలు ప్రోత్సహించారని ఒక పేరుతోటి తీవ్రమైన అసంతృప్తి బీజేపీకి వచ్చిన తర్వాత బీజేపీ ఇప్పుడు అక్కడ ఇరవై ఎనిమిది నుంచి ఆ పార్లమెంట్ సీట్లు అవుతున్నా అవి నిలబెట్టుకునే పరిస్థితి లేదు.
ఎన్ని సీట్లకు పడిపోతుంది?
అక్కడ కనీసం ఏడెనిమిది సీట్లు పోతాయి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎక్కువనే పోతాయి. అంటే ఇరవై తొమ్మిది సీట్లలో కనీసం ఒక ఏడెనిమిది సీట్లు బీజేపీ సొంతంగా కోల్పోయినా కానీ ఇంకా మిగతా వాళ్ళు అక్కడ ఉన్న దాంట్లో గెలిచే అవకాశం ఎవరు లేరు. సో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది అక్కడ.
ఎన్ NDA
NDA భాగస్వామ్య పక్షాలు లేకుండా ఓన్లీ బీజేపీ మొత్తం నేనే పెద్దన్న పాత్ర పోషిస్తాను ముందుకు రావటం కూడా అక్కడ పెద్ద ఎత్తున మధ్యప్రదేశ్ లో బీజేపీకి దెబ్బ తగలటానికి అవకాశం ఉంది. ఆ ఇరవై ఎనిమిది దాంట్లో కనీసం ఏడెనిమిది మినిమం సీట్లు కోల్పోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది మనకి.
నెక్స్ట్ ఇంకే రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్.
తర్వాత వాళ్ళకి బాగా హోల్డ్ ఉన్న ఆ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆ తర్వాత రాజస్థాన్ ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు రాజస్థాన్ పోయినసారి.
రాజస్థాన్లో పరిస్థితి ఏంది? అవును, Clean sweep.
కానీ ఇప్పుడు రాజస్థాన్లో ప్రధానంగా రాజస్థాన్కి సంబంధించి కూడా అక్కడ పెద్ద ఎత్తున అధికార పార్టీకి సంబంధించిన బీజేపీ కింది స్థాయి నాయకత్వంలో ఉన్న అవినీతి అనేది ప్రధానంగా రాజస్థాన్లో ముందుకొచ్చింది. వసుంధర రాజే సిందే ఆమెని ముఖ్యమంత్రి చేసి తర్వాత ముఖ్యమంత్రులను మార్చటం, తర్వాత అక్కడున్న పెద్ద ఎత్తున నిరుద్యోగ ఇష్యూని ముందుకు తీసుకురావడం, తర్వాత క్షత్రియుల ఇష్యూ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు రాజస్థాన్ లో ఉంది, రాజపుత్రు ఇష్యూ కూడా రాజస్థాన్ లో ముందుకు రావడం, కాంగ్రెస్ బలపడటం, అప్పుడు అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి మధ్య ఆ జ్యోతిరాదిత్య మన పైలట్ సచిన్ పైలట్ ఇష్యూ కానీ, తర్వాత మధ్యప్రదేశ్ లో ఈ రెండిట్ల మధ్య జ్యోతిరాదిత్య సింధియా ఇష్యూ కానీ, ఇవన్నీ పెద్ద ఎత్తున బీజేపీకి నష్టం కావటానికి కారణమైంది. సో దీంట్లో కూడా మనం చూసుకున్న దాంట్లో ఖచ్చితంగా దీంట్లో కనీసము ఒక పది సీట్లు పోయే అవకాశం ఉంది. ఒక పదిహేను సీట్లు, ఇరవై ఐదు సీట్లలో ఒక పది సీట్లు మైనస్ అయ్యి పదిహేను సీట్లు గెలుస్తుందా లేదా అనేది కూడా చెప్పలేం. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ జరిగిన ఈ ఎలక్షన్స్ లో ఫోర్త్ ఫేజ్ వరకు చూసుకుంటే అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అనే పరిస్థితిలో కూడా ఉంది. కాబట్టి ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు గెలిచిన రాజస్థాన్ లో ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కూడా గెలవలేని ఒక దుస్థితిలో బీజేపీ ఉందనేది వాస్తవం.
ఇంకా ఇంకా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాల్లో.
తర్వాత రాష్ట్రాలు తర్వాత రాష్ట్రాలు మనం హర్యానా. ఇప్పుడు హర్యానా పదికి పది గెలిచింది వాస్తవంగా. కానీ హర్యానా పరిస్థితి ఏంటి, రైతాంగ ఉద్యమం అంతా ఎక్కడ నడిచింది?
అవును, హర్యానా నుంచి నడిచింది.
హర్యానా రైతులు హర్యానా ఎంఎస్పి విషయంలో కానీ ఢిల్లీలో ఉద్యమం చేసినంత రైతు రైతు వ్యతిరేకంగా modi ఉండనే పేరుతోటి పెద్ద ఎత్తున హర్యానా రైతులు స్పందించారు. పెద్ద ఎత్తున అక్కడ ఇప్పుడు ఉద్యమాలు నడిచినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా హర్యానాలో ఈ మధ్యకాలంలో పికప్ కావటం జరిగింది. బీజేపీ ఆంటీ అక్కడ పెద్ద ఎత్తున రైతాంగంలో ఉంది, సామాన్యుల్లో కూడా ఉంది. దాని రీత్యా ఇప్పుడు హర్యానాలో మూడు సీట్ల కంటే ఎక్కువ గెలవదనేది ఒక సర్వేలు చెప్తున్నాయి.
పదిలో
గతంలో పది గెలిచిన హర్యానాలో మూడు సీట్లు కూడా గెలవదనేది ఇప్పుడు సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి హర్యానా కూడా రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి హండ్రెడ్ పర్సెంట్ సీట్లను అందించిన హర్యానా కూడా ఇవాళ థర్టీ పర్సెంట్ సీట్లు కూడా వచ్చే పరిస్థితి అక్కడ మనకు కనిపించట్లేదు. ఆ రకంగా బీజేపీ ఓటమి కారణమవుతుంది అది.
ఇప్పుడు